Power star Pawan Kalyan తొలిసారి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. 2014 ఎన్నికల ముందు Janasena పార్టీని స్థాపించిన Pawan Kalyan ఆ ఎన్నికల్లో టీడీపీకి మద్దతుగా నిలిచారు. ఇక 2019 ఎన్నికల్లో తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన Janasena పార్టీ కేవలం ఒక స్థానంలో మాత్రమే విజయం సాధించింది. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల Pawan Kalyan ఓడిపోవడం కూడా జరిగింది. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో తిరిగి బీజేపీ టీడీపీతో జతకట్టారు Pawan Kalyan. జగన్ను ఓడించడం తన ఒక్కడి వల్ల కాదని చెప్పిన పవన్ వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనని ప్రతిజ్ఞ చేసి మరీ ఎన్నికల బరిలో నిలిచి ఘన విజయం సాధించారు. Janasena పోటీ చేసిన 21 స్థానాల్లోనూ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన Pawan Kalyan కు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. ఇక ఎన్నికల ఫలితాల తర్వాత భార్య Anna Lezhneva centre of the attraction గా మారారు. తాజాగా Pawan Kalyan భార్య అన్నా లెజ్నోవాకు భారీగా ఆస్తులు ఉన్నట్లుగా ఒక ఇంట్రెస్టింగ్ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. లెజ్నోవా 1980లో రష్యాలో జన్మించారు. ఆమె మోడల్ మరియు నటి కూడా. ఆమె 2011లో తీన్మార్ సినిమాలో ఒక చిన్న రోల్ కూడా చేశారు. ఆ సమయంలోనే పవన్ తో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడంతో వీరు సెప్టెంబర్ 30, 2013న వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె పూర్తిగా భారతీయ సంస్కృతిని పాటిస్తూ భారతీయ మహిళలకు ఏమాత్రం తీసిపోకుండా ఉంటున్నారు. కొందరైతే ఆమె పైన అభిమానాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. పవన్ తో పాటు వివిధ కార్యక్రమాలకు హాజరైనప్పుడు ఆమె పూర్తిగా భారతీయ సంస్కృతిని పాటిస్తూ చీరలు దర్శనమిస్తుంటారు. ఆమెను చూసి నెటిజన్లు కూడా ఫిదా అయిపోతుంటారు. ఇక Pawan Kalyan లెజ్నోవాకు మార్క్ శంకర్ పవనోవిచ్ అనే కుమారుడు, అంజనా పవనోవా అనే కుమార్తె కూడా ఉన్నారు. ఇకపోతే లెజ్నోవా గురించి సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త చక్కర్లు కొడుతుంది. అన్నా లెజ్నోవాకు భారీగా ఆస్తులు ఉన్నట్లుగా సమాచారం. ఆమెకు సింగపూర్లో హోటల్తో పాటు రష్యాలో కూడా హోటల్ బిజినెస్లు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆమె మొత్తం ఆస్తుల విలువ దాదాపు 2000 కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వార్త వాస్తవమో కాదో తెలియదు, కానీ లెజ్నోవా ఆస్తులకు సంబంధించిన వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది.